ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో 49వ శ్లోకం ఇలా ఉంది. ఆనందామృతపూరిత హరిపదాంభోజాలవాలోద్యత స్థైర్యోపఘ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయమానపటలీమాక్రమ్య నిష్కల్మష నిత్యాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడి మీద భక్తి ఏ రకంగా పెరగాలి, పరమేశ్వరుడి మీద భక్తి ద్వారా ఏ ఫలాన్ని సంపాదించుకోవాలి అనే అంశాలను బోధిస్తున్నారు. గత శ్లోకంలో ఆచార్యుల వారు శంభుధ్యాన సరోవరం వ్రజ అని తన మానస హంసకు ఉపదేశం చేశారు. పరమేశ్వరుణ్ణి మాత్రమే ధ్యానించమని, మిగతా విషయాల గురించి ఆలోచించకుండా ఉండమని ప్రత్యేకించి చెప్పారు. ఆ శంభుధ్యానం, పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చేయటం, పరమేశ్వరుణ్ణే ధ్యానిస్తూ ఉండటం అనేటువంటి దశ ఎప్పుడు అమరుతుంది, ఆ దశకు కావలసినటువంటి ప్రధాన సాధనం ఏమిటి అనే అంశాన్ని ఈ శ్లోకంలో ప్రస్తావిస్తున్నారు. ఆ ప్రధానమైన సాధనం పరమేశ్వరుడి మీద ధ్యానం కుదరటానికి ప్రధానమైన సాధనం పరమేశ్వరుడి మీద భక్తే అనే విషయాన్ని సెలవిస్తున్నారు. దానికి ఒక తీగ లేదా ఒక లతను ఉదాహరణగా చూసుకుని ఆ లతలాగా భక్తిని పెంచుకోవాలి అనే విషయాన్ని చెప్తున్నారు. ఒక లత లేదా జాజి మల్లె లాంటి తీగల్ని పెంచుకోవాలి అంటే వాటికి మొదలు పాదు ఏర్పాటు చేస్తాము. పాదు సరిగ్గా ఉంటే ఆ పాదులో గనక నీళ్లు సక్రమంగా పోస్తే ఈ తీగ లేదా లత పెరగటానికి అవకాశం ఉంటుంది. పెరుగుతూ ఉండేటువంటి ఈ తీగ ఇష్టం వచ్చినట్లు అటు ఇటు పెరగకుండా ఆ తీగ సరిగ్గా పెరగటానికి మధ్యలో ఆ తీగ అల్లుకోవటానికి వీలుగా ఒక దూలం లాంటిది, ఒక దుంగ లాంటిది మధ్యలో పెడతాము. దాన్ని అంటుకుని ఆ తీగ సక్రమంగా తన శాఖోపశాఖలను విస్తరించుకుంటూ పెరుగుతూ ఉంటుంది. పెరిగిన తర్వాత ఆ దుంగ మీద ఒక చిన్న పందిరి లాంటిది ఏర్పాటు చేసినట్లయితే ఈ పందిరి వరకు తీగ పెరిగి, ఈ లత పెరిగి ఆ పందిరి మొత్తం అల్లుకుని చక్కగా నీటితో శక్తిని గ్రహిస్తూ తాను పెరుగుతూ చక్కగా అల్లుకుంటూ మనకు కావలసినటువంటి పూలను, ఒకవేళ అది పళ్ళనిచ్చేటువంటి లత అయితే పళ్ళను ఇస్తూ ఉంటుంది. చాలా మంచి ఉదాహరణ అని చెప్పుకోవాలి.
ఆ లతలాగానే భక్తిని కూడా పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి? ఒక తీగకు నీళ్లు పోసి పెంచినట్లుగా భక్తి అనేటువంటి ఈ తీగకు ఆనందామృత పూరిత, ఆనందం, సంతోషం అనేటువంటి అమృతాన్ని అందించాలి. సంతోషం అనేటువంటి నీటిని పోయాలి. ఆ సంతోషం అనేటువంటి నీటితో నిండినటువంటి, కావలసినంత నీటిని సాధించుకున్నటువంటి ఈ భక్తి లత, భక్తి అనేటువంటి తీగ చక్కగా పెరుగుతుంది. అలాగే తీగకు పాదు కావాలి అనుకున్నాము. ఆ పాదు హర పదాంభోజాల వాలోద్యత, పరమేశ్వరుడి యొక్క పాద పద్మం అనేటువంటి పాదు నుంచి పెరుగుతూ ఉన్నటువంటి ఆ ఆలవాలం అంటే పాదు నుంచి పెరుగుతున్నటువంటి భక్తి లతిక చక్కగా పెరుగుతుంది. పరమేశ్వరుడి పాద పద్మాలని ఆశ్రయించుకున్నటువంటి భక్తి చక్కగా పెరుగుతుంది. ఆనందామృతపూరిత హర పదాంభోజాల వాలోద్యత. లత తీగ చక్కగా పెరగాలి అంటే, అల్లుకోవాలి అంటే మధ్యలో స్తంభం లాంటిది ఏర్పాటు చేయాలి అని అనుకున్నాము. ఆ స్తంభం ఏమిటి అంటే స్థైర్యోపఘ్నముపేత్య, స్థిరత్వం, స్థిరభావం, మనసులో ఏ సందేహాలు లేకుండా ఉండటం, మనసులో ఏ రకమైనటువంటి అనుమానాలు లేకుండా ఉండటం అనేటువంటి స్థితి, మనసులో ఒక స్థిర నిశ్చయం ఉండటం లేదా స్థిరంగా ఉండటం అనేటువంటి స్థైర్యం అనే దుంగను, స్థైర్యం అనే స్తంభాన్ని అల్లుకుని ఈ భక్తిలత పెరుగుతుంది. స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతిక, భక్తి అనేటువంటి లత శాఖోపశాఖాన్విత, శాఖోపశాఖలతో కొమ్మ కొమ్మ నుంచి కొమ్మ, మళ్ళీ ఆ కొమ్మ నుంచి ఇంకొక కొమ్మ, అలా శాఖోపశాఖలుగా విస్తరించి శాఖోపశాఖలను పొందుతూ చక్కగా పెరుగుతూ ఉంది. ఎంతవరకు పెరిగింది? ఉచ్చైర్మానస కాయమాన పటలీమాక్రమ్య, పైదాకా పెరిగింది, మనస్సు మొత్తం నిండిపోయింది. మనస్సు అనేటువంటి పందిరి మొత్తాన్ని ఈ తీగ ఆక్రమించేసింది. ఈ తీగ మనస్సును మొత్తం అల్లుకుని పాకుకుపోయింది. ఉచ్చైహి మొత్తం ఉన్నతమైనటువంటి మానస కాయమాన పటలి, మనస్సు అనేటువంటి పందిరి మొత్తాన్ని ఆక్రమించి ఉంది. మొత్తం మనస్సును మొత్తం ఆక్రమించి ఉంది. కానీ ఈ భక్తి లతలో చిన్నపాటి దోషం కూడా లేదు. చిన్నపాటి కల్మషం, చిన్నపాటి చీడ లేదా చిన్నపాటి కుళ్ళు లాంటివి ఏమీ లేవు. ఆక్రమ్య నిష్కల్మష, నిష్కల్మషంగా ఉంది. మనసులో భక్తి తప్ప మరొకటి లేదు. మనసులో భక్తి తప్ప మరొకటి లేకపోవటం వలన ఏ కల్మషాలకు ఏ దోషాలకు అవకాశం లేదు. అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి స్థితిలో ఉండేటువంటి భక్తిలతిక మనస్సు అనేటువంటి పందిరిని మొత్తాన్ని అల్లుకుని ఉన్న, మొత్తం అలముకుని ఉన్నటువంటి ఈ భక్తిలతిక నిత్యాభీష్ట ఫలప్రద, నిత్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, అభీష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కోరుకున్న తాత్కాలికమైన ఫలితాలను ఇవ్వగలదు, శాశ్వతమైనటువంటి ఆనందం అనేటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలదు. ఒకవేళ కేవలం శాశ్వతమైన ఫలితాన్ని మాత్రమే కోరుకున్నట్లయితే, నిత్యమైన ఫలితమే అభీష్ట ఫలితమైతే దాన్ని తప్పనిసరిగా ఇవ్వగలదు. నిత్యాభీష్ట ఫలప్రద. అలాంటి భక్తి భవతుమే, నాకు కూడా కలుగ్గాక, నాకు కూడా ఆ భక్తి లతిక నిత్యాభీష్ట ఫలప్రదంగా ఉండుగాక. ఈ భక్తి లత ఎలా పెరుగుతుంది అంటే సత్కర్మ సంవర్ధిత. మామూలు తీగలకు మామూలు లతలకు చిన్న చిన్న పనులు చేయాలి, చిన్న చిన్న సేవలు చేయాలి. అది సరిగ్గా అల్లుకుంటోందా లేదా, సరిగ్గా అందులో పెరుగుదల ఉందా లేదా అనే విషయాల్ని గమనించుకుంటూ జాగ్రత్తగా ఒక తీగ పెరగటానికి కావలసినటువంటి సేవలు చేయటం ఎలాగైతే తప్పనిసరో, అలాగే ఈ భక్తి లతిక కూడా పెరగటానికి కావలసిన క్రియలు చేయటం తప్పనిసరి. అది సత్కర్మలు అనేటువంటి క్రియలు. ఆ సత్కర్మ సంవర్ధిత, సత్కర్మల చేత సంవర్ధితమైన పెరిగినటువంటి ఈ భక్తి లతిక నిత్యాభీష్ట ఫలప్రదా భవతు. నాలో భక్తి కలగాలి, ఆ భక్తి సత్కర్మల ద్వారా పెరగాలి, పెరిగినటువంటి ఆ భక్తి నాకు నిత్యాభీష్ట ఫలప్రదంగా ఉండాలి అనేటువంటి అంశాలను ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. ఆచార్యుల వారు భక్తిని ఒక పాజిటివ్ థింకింగ్గా మన ముందు ప్రస్తావన చేసి చూపిస్తున్నారు. భక్తిని అర్థం చేసుకోవలసినటువంటి విధానాలను చెప్తున్నారు. భక్తి నిరంతరం సంతోషాన్ని కలిగించేదిగా ఉంటుంది. భక్తి సంతోషంతో పెరుగుతూ ఉంటుంది. ఆనందామృతపూరిత. భక్తి పరమేశ్వరుడి యొక్క పాద పద్మాలను ఆశ్రయించి ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క పాద పద్మాలను మాత్రమే ఆశ్రయించి ఉంటుంది. ప్రాపంచికమైనటువంటి విషయాలను కానీ అక్కర్లేని విషయాలను కానీ అది కనీసం ఆలోచించనివ్వదు. కాబట్టి ఏ రకమైనటువంటి దుఃఖాలకు అవకాశాన్ని ఇవ్వకుండా తయారవుతుంది. హరపదాం భోజాల వాలోద్యత. భక్తి స్థిరత్వాన్ని కలిగిస్తుంది. భక్తి స్థిరత్వం ఉంటేనే పెరుగుతుంది. స్థైర్యోపఘ్నముపేత్య. భక్తిలతిక శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానస కాయమాన పటలి మాక్రమ్య నిష్కల్మష. భక్తి అనేది మనస్సు మొత్తం నిండిపోతుంది. మనస్సు మొత్తం భక్తి నిండినప్పుడు మనసులో ఏ కల్మషాలకు తావు ఉండదు, ఏ వేరే భావాలకు అవకాశం ఉండదు. ఇలాంటి భక్తి సత్కర్మ సంవర్ధిత, వేరే చెడు పనులను చేయనివ్వదు. చెడు పనుల ద్వారా ఈ భక్తి పెరగదు, చెడు పనులుంటే ఈ భక్తి నిలవదు. కాబట్టి మంచి పనులనే చేయిస్తూ ఉంటుంది, మంచి పనుల ద్వారా తాను పెరుగుతూ ఉంటుంది. సత్కర్మ సంవర్ధిత. ఇలాంటి భక్తి నిత్యాభీష్ట ఫలప్రద అని చెప్పుకోవటంలో ఏ ఆశ్చర్యం లేదు. భక్తి మనసులో ఉండేటువంటి దోషాలను దూరం చేస్తుంది. భక్తి మనసును స్థిరపరుస్తుంది. భక్తి మనసుకు ఆహ్లాదాన్ని పంచుతుంది. భక్తి నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని అందిస్తుంది అని ఆచార్యుల వారు భక్తి యొక్క విశేషాలను కూడా ఈ శ్లోకంలో చెప్తున్నారనే చెప్పుకోవాలి. భక్తి గురించినటువంటి ఈ అంశాలను ఆచార్యుల వారు పరమేశ్వర వాక్యాలనే తీసుకొచ్చి పెట్టారేమో అని అనిపిస్తోంది. పరమేశ్వరుడు కైలాసంలో ఒకరోజు కూర్చుని ఉండగా సతీదేవి కొన్ని ప్రశ్నలు పరమేశ్వరుణ్ణి వేసింది. అందులో భక్తి గురించి వివరణ నాకు ఇవ్వవలసింది అని కూడా ప్రశ్న వేసింది. ఆ ప్రశ్నకు సమాధానాన్ని ప్రారంభించే సమయంలో పరమేశ్వరుడు అన్న మాటలు చాలా చక్కటి మాటలు. ద్వితీయం స్మరణం యత్ర నాహం బ్రహ్మేతి శుద్ధధీహి తద్దుర్లభం త్రిలోకేస్మిన్ తద్జ్ఞాత విరళ ప్రియే. మానవులు ఎందుకు కష్టపడుతున్నారు, మానవులు ఎందుకు దుఃఖపడుతున్నారు అంటే రెండో వస్తువును చూడటం ద్వారా దుఃఖపడుతున్నారు, రెండో వస్తువు ద్వారా కష్టాన్ని పొందుతున్నారు. ఆ రెండో వస్తువును, నేను కాని వస్తువును వాళ్ళు విడిచిపెట్టినట్లయితే దాని గురించి ఆలోచించటం కానీ, దాన్ని చూడడం కానీ, దాని గురించిన కనీసపు ఆలోచన కానీ గనక వాళ్ళు విడిచిపెట్టుకోగలిగినట్లయితే, కేవలం నేను లేదా ఆత్మ ఈ అనుసంధానంలో గనక మునిగి ఉన్నట్లయితే వారికి ఏ కష్టమూ రాదు. కానీ ద్వితీయం స్మరణం యత్రన, రెండవ పదార్థం గురించి స్మరణే లేకపోవటం, కేవలం అహం బ్రహ్మేతి శుద్ధధీహి తన యొక్క ఆత్మానుసంధానాన్ని మాత్రమే చేస్తూ ఉండటం అనేది చాలా దుర్లభం. తద్దుర్లభం త్రిలోకేస్మిన్. ఈ కేవలం మానవులకు సంబంధించింది మాత్రమే కాదు, ముల్లోకాలలోనూ ఇదే పరిస్థితి. అలాంటి జ్ఞానం గనక ఒక వ్యక్తికి కలిగినట్లయితే ముల్లోకాల్లో ఎవరికైనా సరే చాలా విరళమైనటువంటి వ్యక్తి అని అనుకోవాలి. అలాంటి జ్ఞానం కలగటం చాలా కష్టం. కానీ ఇలాంటి జ్ఞానం ద్వారా మాత్రమే ద్వితీయ వస్తువుతో సంస్పర్శ లేకుండా కేవలం ఆత్మానుసంధానం మాత్రమే, దాని ద్వారా మాత్రమే ఎవరైనా సరే కష్టాలను పోగొట్టుకోగలరు. కాబట్టి ఈ జ్ఞానం అవసరం. అవసరమైనటువంటి ఈ జ్ఞానాన్ని సాధించి పెట్టేదే భక్తి. యాదృశో యస్ సదా సోహం బ్రహ్మ సాక్షాత్ పరాత్పరః తన్మాతా మమ భక్తిశ్చ భుక్తి ముక్తి ఫలప్రద. అహం బ్రహ్మ లేకపోతే ఆత్మానుసంధానం, దీని గురించి మాట్లాడుకున్నప్పుడు పరమేశ్వరుడైనటువంటి నన్ను తెలుసుకోవటం అనేది తప్పనిసరిగా వస్తుంది. నన్ను ఉన్నవాణ్ణి ఉన్నట్లుగా, నా యొక్క స్వరూపాన్ని ఉన్నదాన్ని ఉన్నట్లుగా తెలుసుకోవటం అనేది తొందరగా సాధ్యపడదు. అది సాధ్యపడాలి అంటే దానికి సాధనంగా భక్తి అనేది కావాలి.
ఈ భక్తి కేవలం ఇప్పుడు అనుకున్నటువంటి తత్వజ్ఞానాన్ని మాత్రమే కాదు, భుక్తిని కూడా ప్రసాదిస్తుంది. అంటే లౌకికమైనటువంటి ఫలితాలను కూడా ప్రసాదిస్తుంది. దానితో పాటుగా ముక్తిని అంటే తత్వజ్ఞానాన్ని, ఆ తత్వజ్ఞానం ద్వారా అందవలసినటువంటి ఫలితాన్ని కూడా ప్రసాదిస్తుంది. భుక్తి ముక్తి ఫలప్రద అని పరమేశ్వరుడే చెప్పాడు. ఆ భుక్తి ముక్తి ఫలప్రద అనేటువంటి వాక్యాన్నే ఆచార్యుల వారు చక్కగా నిత్యాభీష్ట ఫలప్రద అనేటువంటి పదాలతో, ఈ అక్షరాలతో అనువాదం చేసి ఈ శ్లోకంలో చూపిస్తున్నారా అని అనిపిస్తోంది. పరమేశ్వరుడే చెప్పినటువంటి తత్వజ్ఞానానికి సాధనంగా చెప్పినటువంటి భక్తిని సరి అయిన రీతిలో అర్థం చేసుకోమని, ఆ సరి అయిన రీతిలో అర్థం చేసుకున్నటువంటి భక్తిని చక్కగా పెంచుకోమని ఆచార్యుల వారు పరమేశ్వర వాక్యాలనే తీసుకుని మనకు సలహా ఇస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఆచార్యుల వారి ఈ శ్లోకంలో సత్కర్మ సంవర్ధిత అనేటువంటి పదం కూడా చాలా ప్రధానమైనటువంటి పదం. ఆనందామృతపూరిత ఇది చాలా ప్రధానం. భక్తికి లేదా జ్ఞానానికి లేదా ఏ ఉత్తమ సాధనానికైనా సరే సంతోషం అనేది లేదా ఆనందం అనేది చాలా ప్రధానమైన సాధనం అనే విషయాన్ని పతంజలి మహర్షి గారు మొదలైనటువంటి మహర్షులు తమ సూత్రాలలో చెప్పనే చెప్పారు. శౌచ సంతోష తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాని నియమాహ అనే సూత్రంలో సంతోషం అనేటువంటి ఒక నియమాన్ని చెప్పినటువంటి పతంజలి మహర్షి గారు సంతోషాత్ అనుత్తమ సుఖలాభ అని చెప్పనే చెప్పారు. అలాగే పరమేశ్వరుడి యొక్క పాదపద్మాలను ఆశ్రయించి ఉండటం చాలా ప్రధానం. దానిలాగానే స్థైర్యం, స్థిరత్వాన్ని కలిగి ఉండటం అనేది కూడా చాలా ఇంపార్టెంటే. దానితో పాటుగా అన్నిటికంటే ముఖ్యంగా సత్కర్మ సంవర్ధిత అనేటువంటిది ప్రధానం. భక్తి సత్కర్మల ద్వారా పెరుగుతుంది. సత్కర్మలు వేదాలలో లేదా వేదాన్ని అనుసరించేటువంటి ధర్మశాస్త్రాది గ్రంథాలలో ఎవరికి వారికి చేయవలసినటువంటి పనులుగా చూపించబడినటువంటి కర్మలు, ఆయా వర్ణాశ్రమాలకు చెప్పబడినటువంటి కర్మలు సత్కర్మలు. ఈ సత్కర్మల ద్వారా భక్తి తప్పనిసరిగా పెరుగుతుంది. సత్కర్మలు మంచి కర్మలు, పరోపకారం లేదా ఇతరులకు ఉపకరించేటువంటి ఏదైనా పనులు చేయటం లాంటి సత్కర్మలను తీసుకోవచ్చు. ఈ సత్కర్మల ద్వారా కూడా భక్తి లాంటి మంచి భావం పెరగడంలో ఏమీ ఆశ్చర్యం లేదు.
కాకపోతే సత్కర్మల కింద, ప్రత్యేకించి భక్తిని పెంపొందించే సత్కర్మల కింద కొన్ని క్రియలను మనకు ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందులోనే పరమేశ్వరుడి యొక్క నోటి గుండానే వచ్చినటువంటి కొన్ని క్రియలు సత్కర్మలు. ఆ సత్కర్మల ద్వారా భక్తి తప్పనిసరిగా పెరుగుతుంది అని మనకు తెలుస్తోంది. కర్మలు ప్రాథమికంగా శరీరంతోనూ, అలాగే నోటితోనూ, మాటతోనూ, అలాగే మనస్సుతోనూ చేయగలిగి ఉండటం అనేది మనందరికీ తెలిసిందే. కర్మలు మూడు రకాలు: శారీరకమైనటువంటి కర్మలు, వాచికమైనటువంటి కర్మలు, మానసికమైనటువంటి కర్మలు. శారీరకమైనటువంటి సత్కర్మల కింద పరమేశ్వరుణ్ణి పూజించేటువంటి క్రియలన్నీ వస్తాయి అనే విషయాన్ని మనకు ప్రామాణిక గ్రంథాలు, పరమేశ్వరుడి యొక్క వాక్యాలే తెలియజేస్తున్నాయి. ఆ పూజించే విధానాలు, ఆ పూజించటంలో ఉండేటువంటి క్రియలు, ఇవన్నీ కూడా పరమేశ్వరుడి వాక్యాల ద్వారానే తెలుసుకోగలిగినట్లయితే, ఆవాహనంచాసనంచ అర్ఘ్యం పాద్యం తథైవచ తదంగాచమనం చైవ స్నానమభ్యంగపూర్వకం వస్త్రం గంధం తథా పుష్పం ధూపం దీపం నివేదనం నీరాజనంచ తాంబూలం నమస్కారో విసర్జనం అని 16 ఉపచారాలతో కూడినటువంటి పూజా విధానాల కింద అర్థం చేసుకోవచ్చు. అందులో ఆవాహనం, పరమేశ్వరుణ్ణి ఆవాహన చేసుకోవటం, ఆసనం పరమేశ్వరుడికి ఆసనాన్ని సమర్పించుకోవటం, అర్ఘ్యం చేతికి నీళ్లందివ్వటం, పాద్యం కాళ్ళు కడుక్కోవటానికి పాదాలను కడగటానికి వీలుగా నీళ్లను సమర్పించుకోవటం, అలాగే ఆచమనం పాద్యం కాళ్ళు కడుక్కున్న తర్వాత ఇవ్వవలసినటువంటి ఆచమనం, అలాగే స్నానం, స్నానం అభ్యంగపూర్వకం ఎన్నో ద్రవ్యాలతో చేసేటువంటి అభ్యంగన స్నాన విధిని సమర్పించుకోవటం, పరమేశ్వరుడికి వస్త్రాన్ని, అలాగే గంధాన్ని, పుష్పాన్ని, ధూపాన్ని, దీపాన్ని, నైవేద్యాన్ని సమర్పించుకోవటం, తర్వాత తాంబూలాన్ని సమర్పించుకుని నీరాజనం చేసుకుని, నీరాజనం తర్వాత నమస్కారం చేసి, నమస్కారం చేసిన తర్వాత నేను ఈ పూజను సమాప్తి చేసి నా పని మీదకి, లౌకికమైనటువంటి పని మీదకి వెళుతున్నాను అని చెప్పైనా వెళ్ళటం, లేదా పరమేశ్వరుణ్ణే నీవు తాత్కాలికంగా నేను ఆవాహన చేసి ఉన్నాను కాబట్టి నీ స్వస్థానంలో నీవు ఉండవలసింది అని ప్రార్థించటం అనేటువంటి విసర్జనం అనేటువంటి 16 ఉపచారాలతో, షోడశోపచారాలతో కూడినటువంటి పూజా విధానాన్ని సత్కర్మలు అనేటువంటి సత్కర్మల కింద మనం తెచ్చుకోవచ్చు. 16 ఉపచారాలు మాత్రమే కాకుండా అథవా అర్ఘ్యాదికం కృత్వా నైవేద్యాంతం యథావిధి అథాభిషేకం నైవేద్యం నమస్కారంచ తర్పణం యథాశక్తి సదా కుర్యాత్ క్రమాత్ శివ పదప్రదం అనే శ్లోకంలో చెప్పినట్లుగా కొన్ని ఉపచారాలు లేకపోయినా అర్ఘ్యంతో మొదలుపెట్టి నైవేద్యం వరకు ఒక విడత చేసేసి మళ్ళీ అభిషేకాన్ని ప్రారంభించి అభిషేకం తర్వాత చేయవలసినటువంటి ఉపచారాలన్నిటినీ చేస్తూ వెళ్ళటం, అలా చేసి పూజను పూర్తి చేయటం, కొన్ని ఉపచారాలను తగ్గించి కొన్ని ఉపచారాలను పెంచి, కొన్ని ఉపచారాలు లేకపోయినా పర్వాలేదు అని అనుకుని కొన్ని ఉపచారాలు తప్పనిసరి అని అనుకుని చేసుకోవటం అనేటువంటి ఎన్ని విధానాలు ఉన్నాయో ఆ అన్ని విధానాలు కూడా సత్కర్మలు అనేటువంటి కోవలకే వస్తాయి. ఈ సత్కర్మల ద్వారా భక్తి తప్పనిసరిగా పెరుగుతుంది అనే విషయాన్ని మనం గమనించుకోవచ్చు. ఇది శరీరంతో చేసేటువంటి కర్మల కోవలోకి వచ్చేటువంటి వ్యవహారమే అయితే, నోటితో చేసేటువంటి సత్కర్మల కింద పరమేశ్వర మంత్ర ఉచ్చారణను మనం చెప్పుకోవచ్చు. నమశివాయ అనేటువంటి పంచాక్షరీ మంత్రోచ్చారణాన్ని నోటితో చేసే, మాటతో చేసేటువంటి సత్కర్మ అనే విషయంలో మనం తీసుకోవచ్చు. ఈ శారీరకమైనటువంటి క్రియలు నడుస్తూ ఉండగానే నోటితో ఈ నమశివాయ అనేటువంటి మంత్రోచ్చారణ చేసే విధానం అలా ఉండగానే, ఈ రెండిటినీ కలిపి చేసుకోగలిగి ఉండగానే విడిగా మంత్రోచ్చారణ ద్వారా కూడా మంచి ఫలితాలను అందుకోవచ్చు అని మనకు తెలుస్తోంది. కాబట్టి ఆ మంత్రోచ్చారణను కూడా విడిగా మనం సత్కర్మ అనేటువంటి పదంతో తెలుసుకోవచ్చు. సత్కర్మల కోవలోకి ఆ మంత్రోచ్చారణలను కూడా పెట్టుకోవచ్చు. మంత్రోచ్చారణ అనేది కొంచెం తక్కువ స్థాయి ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు కాబట్టి ఉచ్చారణతో సంబంధం లేకుండా ఆ మంత్రాన్ని మనస్సులో ధ్యానించటం అనేదాన్ని మానసికమైనటువంటి జపం అనేటువంటి దాన్ని మానసికమైనటువంటి కర్మగా భావించుకోవచ్చు, మానసికమైన సత్కర్మలుగా భావించుకోవచ్చు. ఈ రకంగా చూసుకున్నప్పుడు పరమేశ్వరుడికి శరీరంతో చేసేటువంటి బాహ్యమైన పూజలు సత్కర్మలు, పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని తెలియజేసేటువంటి మంత్రాలను ఉచ్చరించటం అనేటువంటివి వాచికమైనటువంటి క్రియలు, అవి కూడా సత్కర్మలు. అలాగే పరమేశ్వర మంత్రాన్ని, ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని మనసులో భావించుకోవటం, మనసులో చేసుకోవటం, మనసులో జపం చేసుకోవటం అనేవి మానసికమైనటువంటి సత్కర్మలు. ఈ మూడు రకాల సత్కర్మలు కూడా భక్తిని పెంపొందించి తీరతాయి, భక్తిని పెంపొందిస్తాయి. కాబట్టే అలాంటి సత్కర్మ సంవర్ధిత భక్తిలతిక నిత్యాభీష్ట ఫలప్రదా భవతు అని ఆచార్యుల వారు మనకు ఉపదేశం చేస్తున్నారు. అయితే క్రియలన్నీ బాహ్యాలు, భక్తి అనేది లోపల లోపల నాటుకుపోయేటువంటి భావం కదా. ఈ క్రియలకు ఈ భక్తికి ఉండేటువంటి సంబంధాన్ని అర్థం చేసుకోవటంలో చిన్నపాటి ఇబ్బంది ఏమైనా ఉంది అని అనుకుంటే దానికి శాస్త్రీయమైనటువంటి సమాధానాన్ని చెప్పుకోవచ్చు. మీమాంసా శాస్త్రంలో అనుమంత్రణం అని ఒక పదప్రయోగం ఉంది. ఈ అనుమంత్రణం అనేటువంటి శబ్దానికి వారు చెప్పేటువంటి అర్థం మంత్రముచ్చారయన్నేవ మంత్రార్థత్వేన సంస్మరన్ శేషిణం తన్మనా భూత్వా స్యాదేతదనుమంత్రణం అని. ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ మంత్రం ఉచ్చరించేటప్పుడు చేయవలసినటువంటి పనిని చేస్తూనే ఆ మంత్రార్థాన్ని మనసులో స్మరించుకుంటూ మంత్రముచ్చారయన్నేవ మంత్రార్థత్వేన సంస్మరన్ శేషిణం తన్మనా భూత్వా, ఆ మంత్ర ప్రతిపాద్యమైనటువంటి దేవతను అదే మనస్సుతో, కేవలం ఆ దేవతను మాత్రమే మనసులో ఉంచుకునేటువంటి స్థాయి దాకా తీసుకువెళ్ళి ఈ మంత్రం ద్వారా మనస్సును ఆ దేవత మీద నిలబెట్టటం అనేది గనక జరిగినట్లయితే దాన్ని అనుమంత్రణం అని పిలవవచ్చు అని వారు చెప్తారు. ఈ అనుమంత్రణంలో ఉండేటువంటి ఈ మూడు అంశాలను జాగ్రత్తగా పరిశీలించుకున్నట్లయితే చేయవలసినటువంటి శారీరకమైన క్రియ నడుస్తూ ఉండగా ఆ శారీరకమైనటువంటి క్రియను చేయటానికి వీలుగా నోటితో ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండగా ఆ మంత్రార్థాన్ని మనసులో భావిస్తూ ఉన్నట్లయితే తెలియకుండానే మనస్సు ఆ మంత్రార్థమైనటువంటి మంత్ర ప్రతిపాద్యమైనటువంటి దేవత మీద నిలబడుతుంది అనే అంశం శాస్త్రీయంగానే మనకు ఉన్నట్లు తెలుస్తోంది. కాబట్టి ఈ సత్కర్మలకు మనస్సు నిలవటానికి సంబంధం ఏమిటి, ఆంతరమైనటువంటి భావానికి ఈ సత్కర్మలకు సంబంధం ఏమిటి అని మనం ప్రశ్నించుకోనక్కర్లేదు, తప్పకుండా జరిగి తీరుతుంది. శాస్త్రీయమైనటువంటి ఈ కార్యకారణ భావాన్ని మనం దృష్టిలో ఉంచుకున్నట్లయితే సత్కర్మ సంవర్ధిత భక్తిలతిక అనే విషయాన్ని స్థిరంగా మనం నమ్మవచ్చు. ఆ స్థిరంగా నమ్మవలసినటువంటి ఆ భక్తి లతిక సత్కర్మలతో గనక పెరిగినట్లయితే తప్పనిసరిగా నిత్యాభీష్ట ఫలప్రద అవుతుంది అనే విషయంలో ఏ సందేహం అక్కర్లేదు. ఆ సందేహాలకు తావు లేనటువంటి ఈ భక్తి లతికను ఆచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు ప్రతిపాదన చేసి చూపిస్తున్నారు. ఇలాంటి భక్తి లతికను మనం కూడా ఆ పరమేశ్వరుడి యొక్క త్రికరణ పూజల ద్వారా పెంచుకుని ఆ భక్తి లతికను బలోపేతం చేసుకుని ఆ భక్తి లతికల ద్వారా నిష్కల్మషమైనటువంటి మనస్సును సాధించుకుని మనం కూడా నిత్యాభీష్ట ఫలాలను పొందే ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః.